యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
17 ఏళ్ల కల నెరవేరింది. మరి 18వ ఎడిషన్లో ఐపీఎల్లో అయితే సో ఇన్నాళ్ళు ఎదురు చూసిన సమయం రానే వచ్చింది. మరి RCB విజయాన్ని కూడా సొంతం చేసుకుంది. మరి కోహ్లీ మరి ఎంత ఎమోషనల్ అయ్యాడో కూడా మనం చూసాము. కానీ నిన్నటి మ్యాచ్ మాత్రం RCB వాళ్ళు వాళ్ళ జీవితంలోనే మరిచిపోలేని మూమెంట్గా నిలిచిపోయింది. అండ్ కేవలం అదే కాకుండా సెలబ్రేషన్స్ అనేది కూడా నెక్స్ట్ లెవెల్లో జరిగాయి. అండ్ ఈ మ్యాచ్ గురించి కానీ, RCB యొక్క విక్టరీ గురించి కానీ, ఈ సీజన్ గురించి మొత్తం RCB పర్ఫామ్ చేసిన విధానం గురించి కానీ మనతో పాటు మాట్లాడడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ అలాగే మన వెంకటేష్ గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi Chanakya, happy?
Sir, yeah, full happy sir.
<laughs> Yeah.
మీరు చెప్పినట్టే అనుకున్నట్టుగానే and RCB the perfect team, అది గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుందని కూడా మీరు ప్రీవియస్గా ప్రిడిక్ట్ చేశారు. దానికి తగ్గట్టే విజయాన్ని కూడా సొంతం చేసుకుంది. కప్పుని కోహ్లీ లిఫ్ట్ చేశాడు.
Yeah,
మరి ఎలా చెప్తారు సార్ దీని గురించి?
నిజంగా అది బెస్ట్ టీమ్ గెలిచింది మనకి. ఎందుకంటే వాళ్ళు పర్ఫార్మెన్స్ కన్సిస్టెన్సీ తీసుకుంటే పంజాబ్ కూడా కన్సిస్టెంట్గా ఆడారు, కానీ వాళ్ళు క్వాలిఫైయర్ 1 ఓడిపోయారు. సో వాళ్ళకి వీళ్ళకున్నంత డెప్త్ బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ మనకు కనబడలేదు. బట్ RCB ఏంటంటే ప్రతి ఒక్కరు బాగా కాంట్రిబ్యూట్ చేశారు. టీంలో ఉన్న ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఉంది. From the beginning they look like the champion side.
Yeah.
So అదే వాళ్ళకి అంతే ఎమోషనల్ కూడా. మీరు అన్నట్టు కోహ్లీకి RCB కప్, అది ఐపీఎల్ కప్ లేకపోవడం ఏంటి? ఇప్పుడు ధోని దగ్గర 5 ఉన్నాయి, రోహిత్ దగ్గర 5 ఉన్నాయి. కోహ్లీ లాంటి ప్లేయర్ not winning IPL, అది చాలా లోటు, పెద్ద లోటు. ఆ లోటు ఎట్టకేలకు తీరింది. దానికి మనం ఫ్యాన్స్ని కూడా అభినందించాలి. ఫ్యాన్స్ వాళ్ళకున్న ట్రిమెండస్ ఫ్యాన్ బేస్, ఆ ఫ్యాన్ బేస్ వాళ్ళు ఎవ్వరు కూడా టీం గెలవకపోయినా ఈ 17 ఏళ్ళు టీంను అంటిపెట్టుకుని ఉన్నారు, టీంను వదిలిపెట్టలేదు. సో ఆ టీంతోనే ఉన్నారు, అంత లాయల్టీ వాళ్ళు చూపించారు. ఇసలా కప్ నమ్దే అని చెప్పి వాళ్ళు అదే మాట మీద వాళ్ళు నమ్ముతూ వచ్చారు. ఆ నమ్మకం ఇప్పటికీ నెరవేరింది. అలాగే విరాట్ కోహ్లీని కూడా మనం మెచ్చుకోవాలి. Virat Kohli started his career with RCB 2008లో ఒక యంగ్స్టర్గా వచ్చాడు. అప్పుడు ఇంకా అతను టీనేజర్. సో అలా వచ్చిన వాడు సరే ఇక్కడ మ్యాక్సిమం ట్రై చేశాడు. ఒక సీజన్లో అయితే 973 రన్స్ చేశాడు, అయినా కప్పు రాలేదు వాళ్ళు. 2016లో ఫైనల్ దాకా వచ్చి ఓడిపోయారు.
Yes sir.
So అతను చేయాల్సినంతా అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, ఈ టీంతో నాకైతే కుదురుకోవట్లేదు, ఏదో లక్కో లేకపోతే ఏంటో నాకు ఇక్కడ స్టార్స్ అలైన్ కావట్లేదు, సో నేను వేరే టీంకి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే Virat Kohli is the only player to play for a single franchise for 18 years.
Yeah,
అన్ని సీజన్ ఏ ప్లేయర్ లేడు. Rohit Sharma played for Deccan Chargers and then Mumbai.
ముంబైకి వెళ్ళిపోయారు.
ధోని సిఎస్కేతో ఉన్నాడు, కానీ సిఎస్కే బ్యాన్ అయిన ఇయర్లో he was with Rising Pune Super Giants.
Rising Pune super Giants.
So ఎవ్వరు కూడా 18 ఏళ్ళు ఒకే ఫ్రాంచైజీకి ఆడిన వాళ్ళు లేరు. 18 ఏళ్ళు ఆడిన వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. మనీష్ పాండే, వీళ్ళు ముగ్గురు కాకుండా మనీష్ పాండే ఒకళ్ళు ఇద్దరు ఆడారు. అలాంటి virat kohli ఎప్పుడు కూడా ఈ ఫ్రాంచైజీని వదిలిపెట్టాలని అనుకోలేదు. ఫ్రాన్స్ ఎలాగైతే ఫ్రాంచైజీని మీద ఆ నమ్మకం ఉంచారో, virat kohli కూడా టీం మీద నమ్మకం ఉంచాడు, వాళ్ళతోనే ఉన్నాడు. నేను ఎప్పటికీ నేను ఆడినప్పుడు ఈ టీంకి ఆడతాను, I'm always been RCBN అని అతను ఎప్పుడో ప్రకటించాడు.
Yeah!
మీరు రిటైర్ అయిన తర్వాత ధోని ఎలా అయితే సిఎస్కేతో ఉంటాడో, virat kohli కూడా ఆర్సీబీతోనే ఉంటాడు. సో అలాంటి ఆ లాయల్టీ, ఆ రిలేషన్షిప్, అది దానికి ఎట్టకేలకు ఒక ఫలితం వచ్చింది ఇన్నేళ్ల తర్వాతైనా. ఎందుకంటే చాలా ఎమోషనల్, చాలా స్పెషల్.
Yeah!
ఇంతవరకు 17 టైటిల్స్ గెలిచిన వాళ్ళందరూ ఒక ఎత్తు, ఇది చాలా ఎమోషనల్ అండ్ సెంటిమెంటల్ విన్ ఆర్సీబీకి. అందుకే ఆ సెలబ్రేషన్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. Not only బెంగళూరులోనే కాదు, హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్సీబీకి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. Most of them are Kohli fans. So కోహ్లీకి ఉన్న అద్భుతమైన ఫ్యాన్ బేస్ వల్ల ఈవెన్ నిన్న కామెంటేటర్స్ కూడా చెప్పారు, అహ్మదాబాద్లో 90,000 మంది వచ్చారు.
Yeah sir.
ఆ 90,000 మందిలో ఎక్కువ మంది RCB ఫ్యాన్స్ ఉన్నారు. Maximum I heard Sidhu saying, Navjot Sidhu was saying most of them are RCB fans.
Yeah!
So ఆర్సీబీకి ఉన్న ఫ్యాన్ బేస్, వాళ్ళు టైటిల్ గెలవకపోయినా అంత ఫ్యాన్ బేస్ ఉండడం చాలా అమేజింగ్ థింగ్ అది.
RCB fans. Yeah!
Title వచ్చినా రాకపోయినా ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే virat kohli కూడా ఆ టీంతో అంటి పెట్టుకున్నాడు. క్యాప్టెన్సీ చేసినా చేయకపోయినా ఆ టీంకి ఒక లీడర్గా ఉండడం, ఆ the way he celebrates each and every wicket, అతను చూపించే ఆ ప్యాషన్, అవన్నిటికీ మొత్తానికి ఒక ఫలితం దక్కింది అని చెప్పి మనకు అనిపించింది. Really justice has finally done.
Justice. Justice denied but justice reserved అన్నట్టు కూడా Denied.
Justice delayed but not denied. Justice delayed delayed long time but not denied.
Delayed. మరి ఇన్ని సంవత్సరాలు అని మాత్రం అనుకోలేదు సార్. కానీ ఎట్టకేలకు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ ఫేసెస్‌లో కనిపించిన ఆనందం కానీ, ఆ సెలబ్రేషన్స్ కానీ చూస్తూ ఉంటే అబ్బా!
Yeah.
ఫైనలీ we got it అని ప్రతి ఒక్కరు అనుకునే సందర్భాన్ని చూసాము.
అదే రిలీఫ్ ఎక్కువ ఉంది, సెలబ్రేషన్ కంటే రిలీఫ్ ఎక్కువ ఉంది.
రిలీఫ్ ఎగ్జాక్ట్లీ సార్.
యా, ఎందుకంటే ఇన్నేళ్ళు వెయిట్ చేసాం, ఇన్నేళ్ళ తర్వాత ఇప్పటికీ మనకి టైటిల్ దక్కింది.
ఆ రిలీఫ్.
సో RCB చాలా గ్లామర్ టీమ్ అది మొదటి నుంచి కూడా. అంటే చాలా not only Virat Kohli, AB de Villiers, Chris Gayle, Shane Watson, మీకు మ్యాక్స్వెల్ కానీ.
మ్యాక్స్‌వెల్ కూడా మధ్యలో ఉన్నాడు.
సో అక్కడ ఏంటంటే అంత గ్లామర్ ప్లేయర్స్, ఆ టీమ్, ఆ జెర్సీ కానీ, ఆ హంగామా కానీ, వాళ్ళు అన్బాక్స్ ఈవెంట్స్ అని చేస్తారు. వాళ్ళకి అదొక రకమైన ఆ టీంతో ఒక డిఫరెంట్ వైబ్ ఉంటుంది ఎప్పుడు కూడా. సో అది వాళ్ళకి టైటిల్ లేకపోవడం అనే కరువు ఇప్పటికి తీరింది. అది గుడ్ థింగ్ కూడా ఐపీఎల్లో, ఎందుకంటే మీకు ఆ మూడు టీమ్స్ ఎక్కువ గెలుస్తున్నాయి. సో మిగతా అన్ని గెలవకుండా అదేంటంటే ఇవన్నీ కూడా జింబాబ్వే లాగా శ్రీలంక లాగా అయిపోతే ఎట్లా, ఒకటి మూడు నాలుగు టీమ్సే కాకుండా ప్రతి టీం గెలవగలగాలి. Next year I wish Punjab should win the title.
Yeah!
Next year పంజాబ్కి దక్కాలి, ఆ తర్వాత ఢిల్లీ దక్కాలి. సో ఇలా ఐపీఎల్లో ప్రతి టీం టైటిల్ విన్నింగ్ టీమ్గా ఉంటే మన కాంపిటీషన్ చాలా ఇంటెన్స్గా ఉంటుంది. ఈసారి పంజాబ్ కానీ ఢిల్లీ కానీ మిగతా టీమ్స్ తీసుకోలేదు, వాళ్ళు కూడా ఇంతవరకు టైటిల్ గెలవని టీమ్స్, వాళ్ళు కూడా లాస్ట్ వరకు ఆ పోటీలో ఉన్నారు.
Yeah!
ఇన్ఫ్యాక్ట్ అన్ని టైటిల్స్ చేసిన చెన్నై, కేకేఆర్ లాంటి టీమ్స్ చాలా వెనకబడ్డాయి సార్. సో ఈసారి ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉంది ఐపీఎల్లో, రియల్ కాంపిటీషన్ ఉందని అనిపించింది మనకి.
అండ్ కమింగ్ టు the త్రిమూర్తులు. ఆర్సీబీకి త్రిమూర్తులుగా భావిస్తూ ఉంటారు. అండ్ ఇప్పటికీ ఎప్పటికైనా వేరే టీమ్స్‌కు గేల్ పోయినా కానీ ఆ ఫ్యాన్ బేస్ అంటే ఏంటంటే గేల్ అంటే మావాడు అని చెప్పేసి ప్రతి ఒక్క ఆర్సీబీ అని కూడా అట్లే అనుకున్నారు. ఇంకా ఏబీడీ గురించి అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈవెన్ నిన్న కామెంటరీ మరి ఆ బాక్స్లోంచి కూడా బయటికి వచ్చి ఆ లాస్ట్ ఫ్యూ ఓవర్స్లో ఎక్కడైతే కోహ్లీ ఉన్నాడో వెనకల నుండి వాళ్ళిద్దరూ షేర్ చేసుకోవడం కానీ, then later వీళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది సార్.
Yeah, Virat Kohli కూడా అదే అన్నాడు. తన ప్రాణమిత్రుడైన డివిలియర్స్ సమక్షంలో టైటిల్ గెలవడం, అది కూడా వాళ్ళకి ఒక గ్రేట్ మూమెంట్ టు చెరిష్. అలాగే క్రిస్ గేల్ కూడా. వాళ్ళు ముగ్గురు మీరు అంటే త్రిమూర్తులు వాళ్ళు. వాళ్ళు they have their huge fan base. వాళ్ళకి ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళకి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. సో వాళ్ళు ముగ్గురు దగ్గర ఉండి వాళ్ళు ఆ సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా ఇవన్నీ కూడా ఎప్పటికీ మనకి గుర్తుండిపోతాయి ఈ మూమెంట్స్ అన్నీ కూడా, the kind of celebration they have done. నేనేదో అసలు RCB గెలిచినట్టు లేదు, ఇండియన్ టీం ఏదో ఐసీసీ ట్రోఫీ గెలిచినట్టుగా ఆ రకమైన ఫీలింగ్ అందరిలో మనకి కనిపించింది.
ఇండియన్ టీం గెలిచినట్టు.
క్రాకర్స్ కానీ మొత్తం హైదరాబాద్లో అన్ని చోట్ల everywhere people have celebrated RCB's win.
ఒకానొక పాయింట్లో ఏమనిపించిందంటే అది ఎస్ఆర్హెచ్ గెలిచినా కానీ ఇలాంటి సెలబ్రేషన్స్ మనం ఇక్కడ చూడమేమో అన్న టైప్లో చేసినారు సార్.
<laughs>
ఏంటంటే అందరు రోడ్ల మీదకి కానీ, మనం మీరు చెప్పినట్టు వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఎలాంటి సంబరాలు మనం చూస్తూ ఉంటామో ఆ కైండ్ ఆఫ్ సంబరాలు మొత్తం ఇండియాలో మొత్తం చూసాం.
Yeah, అదే మీకే గుజరాత్ టీం గెలిచినప్పుడు లేదా పంజాబ్ గెలిచినా ఇలాంటి సంబరాలు ఉండవు. RCB అంటే కోహ్లీ ఎఫెక్ట్ అది.
యా.
కోహ్లీ, సో కోహ్లీకి ఆ టైటిల్ దక్కాలి, ఎప్పుడో ఒక పాయింట్లో దక్కాలి, అది దక్కింది. పర్టికులర్లీ ఈ ఇయర్లో రావడం, ఎందుకంటే టెస్ట్ మ్యాచ్ల నుంచి అతను చాలా ఒక అనుమానాస్పద పరిస్థితుల్లో బయటకు వచ్చాడు. ఎందుకు వచ్చాడో అతనికి తెలియదు. సడన్గా రిటైర్మెంట్ ప్రకటించాడు. అది ఇంకా ఆ గాయం పచ్చిగా ఉంది ఇంకా కోహ్లీ ఫ్యాన్స్ కానీ ఇండియన్ ఫ్యాన్స్ కూడా, ఎందుకు వెళ్ళాలి కోహ్లీ, ఎందుకు ఈ టైంలో, Kohli can play test cricket for another 2-3 years అని చెప్పి అందరూ cricket మాజీలు కానీ అందరూ చెప్తున్నమాట. సడన్గా బయటకు వచ్చాడు అతను. సో అది ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు, సో ఈ విజయంతో కొంతవరకు ఫ్యాన్స్ కాస్త సమాధాన పడతారు, కొంత రిలీఫ్ ఫీల్ అవుతారు అని అనుకోవచ్చు.
రిలీఫ్ ఫీల్ అవుతారు.
ఎందుకంటే virat kohli లేకుండా ఇప్పుడు నెక్స్ట్ మనకి టెస్ట్ సిరీస్ రాబోతుంది ఇంగ్లాండ్తో, దాంట్లో we're not going to see Virat Kohli.
Yeah.
So ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. బట్ స్టిల్ కొంతవరకు ఫ్యాన్స్కి ఇది ఒక ఊరటగా మనం చెప్పుకోవచ్చు.
Last 365 days Kohli's life ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే వరల్డ్ కప్ గెలిచాం, then later test నుంచి రిటైర్మెంట్ అవ్వడం కానీ, సో ఈ ఆడుతున్నా కానీ కలుసుకున్నాం, T20 నుంచి కూడా రిటైర్మెంట్ అవ్వడం, అంటే ఐపీఎల్ గెలవడం, ఎస్ ఐపీఎల్ గెలవడం,
T20 నుంచి రిటైర్మెంట్ అవ్వడం కూడా, రిటైర్ అయ్యాడు, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాడు, ఐపీఎల్ గెలిచాడు, అన్నిట్లో కూడా అతని కాంట్రిబ్యూషన్ బ్రహ్మాండమైన కాంట్రిబ్యూషన్ ఉంది ఎప్పటిలాగే.
ఈ రిటైర్మెంట్ ఒకటి తప్ప మిగతాటన్ని కప్పులు గెలిచిన సందర్భాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
అదే ఎందుకంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మనం 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచాం, ఐపీఎల్ గెలిచాం.
హ్యాపీయెస్ట్ మూమెంట్స్. యా.
సో ఇదంతా కూడా కోహ్లీకి చాలా హ్యాపీనెస్ అంటే ఉంటాయి.
ఆస్ట్రేలియాలో సిరీస్ ఓడిపోవడం, అక్కడ అతను పెద్దగా పర్ఫామ్ చేయకపోవడం. సో కొన్ని కెరీర్ అన్నా లైఫ్ అన్నా ఒడిదుడుకులు ఉంటాయి. సో ఇప్పుడు కోహ్లీని మనం ఒకే ఒక ఫార్మాట్లో చూడబోతున్నాం. ఓన్లీ వన్ డేస్లో, వన్ డేస్ కూడా చాలా తక్కువ జరుగుతాయి.
Yeah
సో వన్ డేస్లో మాత్రమే అతను కనిపిస్తాడు మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో, తర్వాత ఐపీఎల్లో కనిపిస్తాడు. సో చాలామంది ఫ్యాన్స్ ఇది కూడా బెంగ పెట్టుకున్నారు, ఎలాగైతే T20 world cup గెలిచిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడో ఐపీఎల్ నుంచి ఏమైనా రిటైర్మెంట్ ప్రకటిస్తాడు అని చెప్పి. అదే ఉండదు. Kohli I think will play at least for 5 more years.
yeah
5 more years అయితే ఖచ్చితంగా ఆడతారు. అతనికి ఆ ఫిట్నెస్ ఉంది. 2 నెలలే కదా IPL, you are going to play only for 2 months in a year.
yeah
So Kohli మరొక 5 ఏళ్ళు ఖచ్చితంగా ఆడతాడని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అండ్ ఇక నిన్నటి మ్యాచ్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుంటే సార్, సో RCB మరి గెలవడానికి the main reasons అంటే ఏం చెప్తారు సార్?
RCB అసలు టాస్ ఓడిపోవడం వాళ్ళకి పెద్ద సెట్ బ్యాక్ అది.
ఓకే.
తర్వాత సాల్ట్ తొందరగా అవుట్ అయ్యాడు, virat kohli క్విక్గా రన్స్ చేయలేకపోతున్నాడు, మయాంక్ అగర్వాల్ కూడా అంతే. సో వాళ్ళకి ఆ మొమెంటం రాలేదు, చాలాసేపటి వరకు రాలేదు. సో ప్రెషర్, తర్వాత పిచ్ కూడా అంత అనుకూలంగా లేదు, కొంచెం స్లోగా ఉంది.
అంటే ఫైనల్ ప్రెషర్ వల్ల అట్లా అయిపోయిందంటారా?
వాళ్ళు కటర్స్ వేస్తున్నారు, కటర్స్ బాగా గ్రిప్ అవుతున్నాయి. సో చాలా ఇబ్బంది పడ్డారు, షాట్స్ కొట్టడానికి ఇబ్బంది పడ్డారు. కొట్టే ప్రయత్నంలో వికెట్స్ రజత్ పటిదార్ కానీ అందరూ అవుట్ అయిపోయారు. సో ఎక్కడ వాళ్ళకి ఆ టర్నింగ్ పాయింట్ వచ్చిందంటే జితేష్ శర్మ రావడం. అంతవరకు 160 170 వస్తుందేమో అని అనిపించింది.
Yeah
Jitesh Sharma 10 బాల్స్లో 24 రన్స్ కొట్టాడు, 2 సిక్స్లు కొట్టాడు. కైల్ జేమ్సన్ వల్ల ఒకటి వెనక్కి కొట్టాడు, ఒకటి స్ట్రైట్గా కొట్టాడు.
yeah
సో అతను ఆ కైండ్ ఆఫ్ షాట్స్ ఆడగలడు. అక్కడ ఏంటంటే మీరు మామూలు క్రికెటింగ్ షాట్స్ ఆడితే రన్స్ రావట్లేదు, పెద్ద గ్రౌండ్ అది, ఈజీగా ఫీల్డ్ అవుతుంది, అది ఫీల్డ్ క్లియర్ చేయడం కష్టం అక్కడ. సో ఆ జితేష్ శర్మ అతని టెక్నిక్, అతని అనార్థడాక్సీ అది బాగా పనిచేసింది.
yeah
పనిచేసి ఆ 24 రన్స్ చాలా. అలాగే షెపర్డ్ కూడా మనకు తెలుసు కదా ఎలాంటి బిగ్ హిట్టింగ్ చేస్తాడు. సో అతను ఒక 6 కొట్టాడు, అతను కూడా ఒక క్యామియో చిన్న నాక్ ఆడాడు. దాంతో 190 వచ్చింది. హర్షదీప్ సింగ్ లాస్ట్ ఓవర్ ఎంత బాగా వేసినప్పటికి కూడా 5 రన్స్ ఇచ్చాడు ఆ ఓవర్లో. యాక్చువల్గా ఇంకొక 10 రన్స్ వచ్చి ఉండేవి, 200 అయ్యేది. కానీ 190 అనేది ఫైనల్ కాబట్టి అది డిఫికల్ట్.
yeah
final కాకుండా మిగతా అయితే ఆడుతూ పాడుతూ ఇప్పుడున్న రోజుల్లో 200 has become a routine thing, ఈజీగా చేంజ్ డౌన్ చేసి ఫైనల్ కాబట్టి ఫైనల్లో మీకు ప్రెషర్ ఉంటుంది.
yeah
తర్వాత RCB బౌలర్స్ చాలా బాగా బౌలింగ్ చేశారు, క్యాచ్లు బాగా పట్టారు. ఇప్పుడు ఆ సాల్ట్ పట్టిన క్యాచ్, Priyansh ఆర్యని అవుట్ చేయడానికి సాల్ట్ క్యాచ్ పట్టాడు, అద్భుతమైన క్యాచ్ అది, పరిగెడుతూ వెళ్ళి పట్టాడు.
yeah అది కూడా బౌండరీ లైన్ దగ్గర చాలా బాగా.
అది చాలా fast, the ball was running away from him, అది ఎక్కడో ఉంది బాల్, స్ప్రింట్ చేశాడు, చాలా వేగంగా పరిగెత్తాడు, ప్రాపర్గా జడ్జ్ చేసి.
Yeah
కానీ ఆ మొమెంటంతో అతను he was going outside the boundary line.
boundary line.
కానీ ఏం చేశాడంటే లాస్ట్ మినిట్లో చిన్న బ్రేక్ వేసి దాని బాల్ని గాల్లోకి ఎగరేసి మళ్ళీ కూల్గా వెనక్కి వచ్చి ఆ క్యాచ్ అందుకున్నాడు. అంటే ఆ టాస్ చేయడం కూడా కరెక్ట్గా చేశాడు అతను మళ్ళీ వచ్చేలాగా. సో ఆ కొద్ది ఆ స్ప్లిట్ సెకండ్లో అతను తీసుకున్న నిర్ణయం, ఆ క్యాచ్, అది చాలా, ఆ క్యాచెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. అది ఇన్స్పైర్ చేస్తుంది టీమ్ని, టీమ్ మొరల్ని అప్లిఫ్ట్ చేస్తుంది అలాంటి క్యాచ్ పడితే. అది జరిగింది అక్కడ. తర్వాత we have seen 7th ఓవర్లో పవర్ ప్లే అయిపోతే, పవర్ ప్లే తీసుకోవడం 52 runs, but still it is good score. Krunal Pandya వచ్చాడు 7 overs, he bowled 7th, 9th, 11th and 13th over.
Yeah 13th.
ఆ 4 ఓవర్లు వరుసగా ఆ స్పెల్ అది మ్యాచ్ని కంప్లీట్గా వీళ్ళు వైపు తిప్పింది. దాంట్లో ఫస్ట్ ఓవర్లో 4 రన్స్ ఇచ్చాడు, సెకండ్ ఓవర్లో I think has given 7 runs, third ఓవర్లో 3, ఫోర్త్ ఓవర్లో 3, 2 వికెట్లు తీశాడు. ప్రభ్ సిమ్రాన్ అవుట్ చేశాడు. తర్వాత మీకు Josh Inglis danger man, 4 సిక్స్లు కొట్టాడు జోష్ ఇంగ్లీష్, అతను అవుట్ చేశాడు.
Josh Inglis కూడా. yeah!
సో అతను వేసిన స్పెల్ పెద్దగా టర్న్ లేదు అక్కడ ఆ పిచ్లో, కానీ అతను ఏంటంటే బేసికలీ is a batsmen, అంటే అది బ్యాటింగ్ ఆల్రౌండర్. బ్యాట్స్మెన్ థింకింగ్ ఎలా ఉంటుందో ముందే యాంటిసిపేట్ చేస్తాడు, దాన్ని బట్టి వేస్తాడు బౌలింగ్.
ఆ! ఓకే.
అతను స్పీడ్ చేంజ్ చేస్తాడు. ప్రభ్ సిమ్రాన్ అవుట్ చేసిన బాల్ ఏంటంటే అది 100 స్పీడ్తో వేసింది, 100 kilometers per hour.
హ్మ్.
Josh ఇంగ్లీష్కి వేసిన బాల్ 80 kilometers per hour. So అంత అంత వేరియేషన్ ఉంటుంది అతని పేస్లో వేరియేషన్ ఉంటుంది, ట్రాజెక్టరీ మారుస్తాడు, లైన్ మారుస్తాడు. అంటే బ్యాట్స్మెన్ ఈ అవుట్ థింక్స్ బ్యాట్స్మెన్ ఏ రకంగా థింక్ చేస్తాడు, ఏ రకమైన షాట్ ఒకసారి మీరు చూసి ఉంటారు.
హ్మ్.
ప్రభ్ సిమ్రాన్ బయటకు వస్తుంటే అంటే స్టెప్ అవుట్ అయి వస్తున్నాడు, బాల్ అయిపోయి ఆగిపోయాడు.
యాహ్! యాహ్!
అంటే బ్యాట్స్మెన్ రియాక్షన్ గమనించి దాన్ని బట్టి ఏం చేయబోతున్నాడు బ్యాట్స్మెన్.
హ్మ్.
సో అలాంటి అతను he out thinks the batsman. Is a very clever bowler, is not a very skillful bowler ఏం కాదు.
okay. హ్మ్.
గొప్ప గొప్ప స్పిన్నర్లు చూసాం, ఈజ్ వాళ్ళతో పోలిస్తే అతని skill levels are very low, but he's a street smart bowler.
హ్మ్.
So అతని బౌలింగ్ చాలా ఎఫెక్టివ్ అయింది. దాంట్లో ఏంటంటే రన్స్ స్క్వీజ్ అయిపోయినాయి, 2 ఇంపార్టెంట్ వికెట్స్ పడినాయి. మధ్యలో ఈ ప్రెషర్ వల్ల రన్ రేట్ పెరుగుతుండడంతో శ్రేయస్ అయ్యర్ ప్లేడ్ అయిన loose shot outside the off stump, అతను అవుట్ అయిపోయాడు.
Yeah!
షెపర్డ్ బౌలింగ్, షెపర్డ్ని టార్గెట్ చేసి షెపర్డ్ బౌలింగ్ ఇవ్వడం కూడా మంచి డెసిషన్. ఎందుకంటే అలాంటి ఒక పార్ట్ టైమర్ అంటే అతను రెగ్యులర్ బౌలర్ కాదు, అతన్ని టార్గెట్ చేద్దాం, అతన్ని ఎక్కువ పరుగులు రాబట్టుకుందాం అని ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఆ ప్రయత్నంలో ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ కూడా అవుట్ అయ్యాడో తొందరగా, ఆ 3 వికెట్లు ఆ phase between 7 to 13, ఆ ఫేజ్లో వాళ్ళు they lost the plot కంప్లీట్గా, వాళ్ళ మొమెంటం పోయింది.
Yeah!
ఆ తర్వాత వికెట్స్ రెగ్యులర్ ఇంటర్వల్స్లో పడుతున్నాయి, Pressure run rate 12, 13 అయిపోయింది.
Yeah! హ్మ్.
ఇంకా వికెట్లు పడతా ఉన్నాయి. పాపం శశాంక్ సింగ్ చాలా ట్రై చేశాడు, చివరిదాకా పోరాడాడు. బట్ ఎప్పుడైతే లాస్ట్ 2 ఓవర్స్లో 43 అన్న రన్స్ కావాలి, అక్కడే ఇష్యూ సెటిల్ అయిపోయింది.
యాహ్!
ఇంకా ఎమోషన్స్ స్టార్ట్ అయినాయి.
యాహ్!
virat kohli కళ్ళలో నీళ్ళు చూసాం. virat kohli కళ్ళలో నీళ్ళు చూసి దేశం అంతా కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు.
యాహ్!
ఎందుకంటే virat kohli ఎప్పుడూ చాలా అగ్రెసివ్గా సెలబ్రేట్ చేస్తాడు, పంపింగ్ the fist ఆ రకంగా ఉంటుంది అది సెలబ్రేషన్.
హ్మ్.
కానీ virat kohli సెలబ్రేషన్ చాలా మామూలుగా చాలా మ్యూటెడ్గా అనిపించింది మనకి. కానీ it was emotional, కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. సో దాంతో మొత్తం అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కళ్ళు చెమగిలినాయి. సో
ఇంకా 4 బాల్స్ మిగిలుండంగానే ఇంగ కోహ్లీ అట్లా ఏడుస్తూ ఉంటే ఇంక ఎవరి వల్ల కాలేదన్నట్టు అనిపించింది.
అంటే అప్పటికి అర్థమైపోయింది 29 రన్స్ ఆఫ్ 4 బాల్స్ అంటే 4 సిక్స్లు కొట్టినా లాభం లేదు.
యాహ్! లాభం లేదు.
సో అక్కడ Hazlewood is an experience bowler.
హ్మ్.
అతను జస్ట్ బాల్ని నో బాల్ వైడ్ లేకుండా జాగ్రత్తగా బాల్ వేసాడు.
నీట్‌గా ఏసేస్తున్నాడు.
అది 6లు 4లు వెళ్ళినాయి, కానీ డజంట్ రియలీ మ్యాటర్ లైక్ ఆ స్టేజ్లో.
హ్మ్.
సో చాలా వాళ్ళ స్ట్రాటజీ బాగుంది. వాళ్ళు the way they approach the finals. వాళ్ళు virat kohli కూడా మనం చూసాం, చాలా రిస్క్ ఫ్రీ గేమ్ ఆడాడు.
యాహ్!
ఒకవైపు వికెట్లు virat kohli ఎలాంటి రిస్క్ తీసుకోవాలి వాళ్ళు అనుకున్నారు. virat kohli ఒక సైజబుల్ స్కోర్ చేయాలి, మిగతా వాళ్ళు 20s 30s చేయాలి, దాంతో will get a good score.
హ్మ్.
180, 180 అనుకున్నారు వాళ్ళు.
180 అనుకున్నారు.
భువనేశ్వర్ కుమార్ చెప్పాడు 180.
That's right.
So దానికోసం virat kohli ప్లేయర్ రిస్క్ అంటే వాళ్ళ ఒక స్ట్రాటజీ ఫైనల్లో మనం ఏం చేయాలనే విషయంలో చాలా క్లారిటీ ఉంది. So they had a plan and they executed it properly, ప్రాపర్గా.
Yeah
అంటే త్రూఅవుట్ the season అదే పని చేశారు వాళ్ళు. త్రూఅవుట్ the season every మ్యాచ్కి వాళ్ళు they are producing new hero.
yeah
So వాళ్ళు ఎన్ని మ్యాచ్లు గెలిచారు? 12 మ్యాచ్లు గెలిచారు. దాంట్లో 9 different man of the match awardees ఉన్నారు.
yes
so దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది అంటే ప్రతి మ్యాచ్లో they are producing one new hero. So ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఉంది. It is not Kohli వాళ్ళు గెలిచారు లేకపోతే హ్యాజల్వుడ్ వాళ్ళు గెలిచారు అనుకోదు, వాళ్ళ మేజర్ కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి. But along with that everybody, Jitesh Sharma 2 మ్యాచ్లు అద్భుతంగా ఆడాడు. Krunal Pandya was revelation. Krunal Pandya ఇంత మంచి బౌలింగ్ చేస్తున్నా ఎవరికి తెలియదు. సుయాష్ శర్మ క్వాలిఫైర్ వన్లో he was the man of the match, కొత్త కుర్రాడు.
yeah
ఓ ఇలా మనకి ప్రతి ఒక్కరు, షెపర్డ్ ఒక మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు, Salt, everybody, even Mayank Agarwal contributed లేట్గా వచ్చింది.
yeah
దేవదత్ పడిక్కల్ అంతమంది బాగా ఆడాడు. సో ఆ రకంగా ఆల్ టిమ్ డేవిడ్ మనం మర్చిపోతున్నాం. టిమ్ డేవిడ్ ఇటీవల మ్యాచ్లో ఆడట్లేదు కాబట్టి, కానీ టిమ్ డేవిడ్ ఎంత మంచి ఫినిషింగ్ ఇచ్చాడు వాళ్ళకి.
yeah ఈవెన్ నిన్న ఆడిన లివింగ్స్టన్ కూడా.
భువీ గురించి, భువీ కూడా the 18th over I think he bowled అది 18th over.
yeah
ఆ ఓవర్లో అతను 2 వికెట్లు తీశాడు.
ఎస్
అక్కడ కూడా ఎలాంటి చేజ్లో మళ్ళీ అంటే స్టాయినస్ చాలా డేంజరస్ ప్లేయర్ రావడంతో పెద్ద మైటీ సిక్స్ కొట్టాడు.
ఒక భారీ సిక్సర్ కొట్టాడు.
కొడితే స్టాయినస్ నాకు ఒకసారి బెన్ కటింగ్ గుర్తుకొచ్చాడు. బెన్ కటింగ్ ఒకసారి ఇలాగే RCB మీద ఎస్ఆర్హెచ్కి దెబ్బ కొట్టాడు, మరి same Australian allrounder.
ఎస్ఆర్హెచ్ తరపున. Yeah
so ఆ స్టాయినస్ని అవుట్ చేశాడు. స్టాయినస్ అవుట్ అయిన తర్వాత we know that that is curtains, ఇంకా వాళ్ళ రెసిస్టెన్స్ ఏమి ఉండదని చెప్పి అర్థమైపోయింది. సో భువి కానీ యష్ దయాల్ నిన్న చాలా ఎకనామికల్ బౌలింగ్ వేశాడు యష్ దయాల్ కూడా. సో అతను వీళ్ళంతా సైలెంట్ కాంట్రిబ్యూటర్స్. సో ఒక టీం అంతా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది. They ticked all the boxes and they got the first cup and the most deservingly.
Yeah
ఏదో ఎవరి దయాదాక్షిణ్యాలతోనో అవతల టీం బాగా ఆడకపోవడం కాదు, వాళ్ళు చాలా deservingly they won the cup.
లక్తో గెలిచారని కూడా లేదు, కష్టపడి గెలిచారు.
Luck లేదు, ఏం లేదు, కష్టపడి గెలిచారు. రైట్ రాయల్గా రాజమార్గంలో గెలిచారు.
యా
క్వాలిఫైర్ 1 గెలిచారు, రెస్ట్ తీసుకున్నారు 5 రోజులు, ఫైనల్ గెలిచారు. హ్యాపీగా ఇప్పుడు బెంగళూరులో వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
సార్, ప్రీవియస్ 17 ఇయర్స్గా మరి RCB ఉన్న టీంకి ఈ ఇయర్ ఉన్న RCB టీంకి the difference ఏమనిపించింది సార్ మెయిన్గా?
బౌలింగ్
బౌలింగ్.
వాళ్ళు ఎప్పుడు బ్యాటింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు, బ్యాటింగ్ మీద కాన్సన్ట్రేట్. నేను I was reading somewhere in the morning, Nathan Coulter-Nile అని ఒక ఆస్ట్రేలియన్ బౌలర్, చాలా మంచి death bowler, మంచి Death bowler ఉన్నాడు.
Yeah yes sir.
RCB ఒకనొక సీజన్, ఆ సీజన్ నాకు గుర్తులేదు, అతనికి మధ్యలో ఇంజరీ అయింది. ఇంజరీ అయితే అతను రీప్లేస్మెంట్ ఎవరిని తీసుకోవాలి? ఇంకొక మంచి గన్ బౌలర్ని తీసుకోవాలి. But they have taken an allrounder Corey Anderson, New Zealand allrounder.
New Zealand all
అతను bowling allrounder, batting allrounder, batting చేస్తాడు. He can give you couple of overs, 2-3 overs వేస్తాడు.
అతన్ని తీసుకున్నారు. సో మీకు అవసరమైంది ఒక డెత్ బౌలర్ కావాలి.
Yeah.
ఆ డెత్ బౌలర్ ప్లేస్లో have taken a batting allrounder. So అలా ఉండేది వాళ్ళ అప్రోచ్. ఎప్పుడు బ్యాట్స్మెన్తో నింపేసేవారు, బౌలింగ్ సరిగ్గా ఉండేది కాదు. ఒక 2-3 సీజన్లు కొంత చేంజ్ వచ్చింది, కానీ ఈ సీజన్లో వాళ్ళు యాక్యురేట్గా బౌలింగ్ వేసేవారు. Hazlewood, Bhuvneshwar Kumar. So accuracy important, sticking to basics. వాళ్ళు బేసిక్స్, వాళ్ళు పెద్ద స్టార్క్ లాగా అలాంటి కాదు, అంత పేస్ ఉండదు హ్యాజల్వుడ్కి, but he always puts the ball in the right areas. So అలాంటి బౌలర్స్ని తీసుకున్నారు. అండ్ మొత్తం అంతా టీం అంతా ఓల్డ్ బ్యాగేజ్ అంతా తీసేశారు. ముగ్గురు ప్లేయర్స్, virat kohliతో పాటు యశ్ దయాల్ అండ్ పటిదార్ ముగ్గురినే రిటైన్ చేస్తున్నారు.
Patidar.
మొత్తం ఫ్రెష్నెస్ తీసుకొచ్చారు, మంచి హిట్టర్స్ని తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు virat kohli ఉన్నాడు. virat kohli మీకు ఆ లాంగ్ ఇన్నింగ్స్ కన్సిస్టెంట్గా ఆడతారు.
Yeah.
చుట్టూ ఏంటంటే అందరినీ మీకు బిగ్ హిట్టర్స్తో నింపేశారు. సో అదే వాళ్ళ strategy. Virat Kohli played that anchor role. Anchor role ఉండదు యాక్చువల్గా T20, but ఇవాళ Virat Kohli still played that anchor role. And around him all these guys, Salt నుంచి టిమ్ డేవిడ్ వరకు they started hitting.
Yeah.
So వాళ్ళకి అది బ్రహ్మాండంగా కలిసి వచ్చింది వాళ్ళ స్ట్రాటజీ. సో ఇప్పుడు మనం చెప్తాం కదా, batsmen win you matches, bowlers win you tournaments. So bowlers ఈసారి బౌలింగ్ బాగుంది కాబట్టి వాళ్ళు గెలిచారు.
Tone.
అది లాస్ట్ టైం కూడా రీసెంట్ టీంలో లాస్ట్ ఆక్షన్ తర్వాత వాళ్ళు మిడిల్ ఆర్డర్ సరిగ్గా లేదు.
Yeah.
They had Faf du Plessis, Virat Kohli and Maxwell, వాళ్ళు ముగ్గురే ఆడుతున్నారు.
Maxwell.
పటిదార్ ఒక సీజన్లో ఇంజర్డ్ అయ్యాడు, లేదా పటిదార్ అంటే పటిదార్, మిగతా అంతా డొల్లతనం బ్యాట్. మళ్ళీ చివరిలో ఎక్కడో దినేష్ కార్తిక్ ఆడాడు, మధ్యలో మహిపాల్ లోమ్రోరు ఎవరెవరినో ట్రై చేశారు, సుయాష్ ప్రభుదేశాయ్, అనుజ్ రావత్, వీళ్ళందరూ ఫెయిల్ అయ్యారు. సో వాళ్ళు ముగ్గురు ఫస్ట్ త్రీ క్లిక్ అయితే మ్యాచ్ గెలిచేవారు. వాళ్ళు ఫెయిల్ అయిన రోజున వాషౌట్ మొత్తం.
మొత్తం మ్యాచ్ అయ్యాను వాషింగ్టన్.
బౌలింగ్ కూడా పెద్దగా లేదు. కానీ ఈసారి they have taken అది టిమ్ డేవిడ్ని తీసుకోవడం, మంచి ఫినిషర్ని తీసుకున్నారు. మధ్యలో మీకు లియం లివింగ్స్టన్ పెద్దగా పర్ఫామ్ చేయకపోయినా అతను కూడా ఒక మంచి ఉద్దేశం తీసుకున్నారు. జితేష్ శర్మకి చాలా పెద్ద అమౌంట్ పెట్టారు.
Yeah.
Jitesh Sharma prove to be very very smart choice. So వీళ్ళందరూ మీకు మిడిల్ ఆర్డర్లో సరైన బిగ్ హిట్టర్స్ కావాలి. virat kohli మీకు ఎప్పుడు ప్లాట్ఫామ్ ఇస్తాడు, ప్లాట్ఫామ్ ఇచ్చిన దాని మీద మీకు ఫినిష్ చేయగలిగే వాళ్ళు కావాలి. So they have picked 3-4 finishers like that.
Yeah.
Romario Shepherd is a finisher, Tim David, Jitesh Sharma, ఈ పవర్ హిట్టింగ్ చేయగలిగే వాళ్ళని తీసుకున్నారు, లియామ్ లివింగ్స్టన్.
Yeah.
So వీళ్ళు ఆ ప్లాట్ఫామ్ని వాళ్ళు ఫినిష్ చేస్తూ వాళ్ళు చేసిన చాలా, అంటే అది ఇక్కడ దినేష్ కార్తిక్ రోల్ ఉందా, virat kohli రోల్ ఉందా, మో బాబెట్ అని ఉన్నాడు, అతను పర్ఫార్మెన్స్ కోచ్, ఇంగ్లాండ్ టీంతో కూడా అతను సక్సెస్ ఇచ్చాడు.
Yeah.
అతను కూడా వెరీ ష్రూడ్ బ్రెయిన్ అతను. సో వీళ్ళందరూ కలిసి టీమ్ మొత్తం కాంపోజిషన్ మార్చేశారు. మార్చేసి బౌలింగ్ని స్ట్రెంథన్ చేశారు, మిడిల్ ఆర్డర్ని స్ట్రెంథన్ చేశారు. టాప్ ఎప్పుడు వాళ్ళకి బాగానే ఉంటుంది.
Yeah.
And they have pick the right candidates and the atmosphere is good. మనం యాండీ ఫ్లవర్ గురించి కూడా మాట్లాడు. యాండీ ఫ్లవర్ ఏంటంటే రికీ పాంటింగ్ అంత నేమ్ లేదు, కానీ he has produced lot of results for England teams like England.
Yeah.
So వీళ్ళందరి కాంబినేషన్ ముఖ్యంగా దినేష్ కార్తిక్ కనబడ్డు మనకి, కానీ జితేష్ శర్మ అనేక సందర్భాలు చెప్పి is my mentor. Jitesh Sharma ఇంత మంచి పర్ఫార్మెన్స్ రావడానికి దినేష్ కార్తిక్ కారణం
కొంచెం ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏదో తన బ్యాటింగ్లో కనిపిస్తున్నట్టుంది సార్.
కనిపిస్తుంది.
Yeah.
ఇది అలా అదే రకమైన ఫినిషింగ్, అదే రకమైన షాట్స్ కొట్టడం.
Yeah.
సో దినేష్ కార్తిక్ అతని స్ట్రాటజీ బాగుంటుంది. కామెంటేటర్ కూడా చూస్తాం కదా మనం.
స్ట్రాటజీ బాగుంటుంది, అతను టీంని మోటివేట్ చేయడం కానీ. So he's proving to be very good commentator and very good coach also.
Right.
So Dinesh Karthik retire అయిన తర్వాత కూడా he's doing a wonderful job actually.
And sir, the unsung హీరోగా అంటే ఈ విషయంలో, సో ఈ సీజన్లో ఎవరని చెప్తారు RCBలో?
RCBలో అన్సంగ్ హీరో అంటే భువనేశ్వర్ కుమార్, నో డౌట్.
భువనేశ్వర్ కుమార్.
యా, భువనేశ్వర్ కుమార్ పెద్దగా అతను అతని బాడీ లాంగ్వేజ్ అంతా చాలా కూల్గా కామ్గా ఉంటాడు అతను.
కూల్, కాంపోజ్డ్.
కానీ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూస్ ఇవ్వడం, కొన్ని టైట్ ఓవర్స్ బౌలింగ్ చేయడం, ఎందుకంటే he bowls with power play and death. అక్కడ రెండు చోట్ల కూడా అతను he has delivered. ఇటు ఆఫ్ లేట్ అతను బౌలింగ్ ఆ స్పేస్ తగ్గింది, గతంలో ఉన్న భువనేశ్వర్ కుమార్ కాదు, అయినా కూడా he has performed wonderfully well.
కానీ భువనేశ్వర్ కుమార్ పర్ఫార్మెన్స్ చూస్తున్నప్పుడు అనిపించింది ఏంటంటే, అరే మన భువనేశ్వర్ని మనం వదిలిపెట్టుకొని పక్క రాష్ట్రానికి ఇచ్చామే అన్నట్టు చాలా సందర్భాల్లో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఫీల్ అయిన సందర్భం ఉంటుంది.
Definitely SRH వాళ్ళు ఏంటంటే మబ్బులో నీళ్లు చూసి ముంతలో నీళ్ళు ఒరగబోసుకున్నట్టుగా they have not picked Bhuvi and Natarajan.
Yeah.
వాళ్ళిద్దరూ చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చారు. అన్సంగ్ హీరోస్ అన్నారు, అట్లాంటి అన్సంగ్ హీరోస్ ఎస్ఆర్హెచ్ క్యాంపెయిన్లో.
యా, ఈవెన్ ఆర్టీఎం యూజ్ చేసే ఆప్షన్ ఉన్నా కానీ తీసుకోలేదు.
యా, భువి మీకు పవర్ ప్లేలో వికెట్స్ ఇస్తాడు, నటరాజన్ డెత్లో బ్రహ్మాండాన్ని యార్కర్స్ వేస్తాడు.
యా.
సో ఈ సీజన్లో అతను ఇంజర్డ్ అయ్యాడు, వేరే విషయం. బట్ వాళ్ళిద్దరినీ వాళ్ళు తీసుకోకపోవడం, they went for Shami, Harshal Patel ఇలాంటి సెలక్షన్, సిమర్జిత్ సింగ్ బోలెడు డబ్బులు పెట్టారు. కానీ they definitely missed trick. ఖచ్చితంగా వాళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు.
యా, ఈరోజు అలాంటి పర్ఫార్మెన్స్ భువనేశ్వర్ నుంచి వచ్చినప్పుడు we felt very very అరే మన దగ్గర లేదని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏదైతే ఏముంది గెలిపించాడో RCBకి అని కూడా అనిపించింది. And super sir. And ఫైనల్గా I have to ask you one, RCB గెలిచినప్పుడు మీకు ఏమనిపించింది ఎగ్జాక్ట్గా ఆ మూమెంట్లో?
అంటే virat kohli కళ్ళల్లో నీళ్ళు చూసి నేను కూడా నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
<laughs>
virat kohli లాంటి ఒక ప్లేయరు అలా అతను అట్లా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటాడని మనం ఎక్స్పెక్ట్ చేయం.
Yeah.
చేశాడు ఎంతమంది 92 నవంబర్ 19న వరల్డ్ కప్ ఓడిపోయినప్పుడు he cried.
Yeah.
T20 World Cup గెలిచినప్పుడు కూడా there was some emotional moment from him. కానీ virat kohli winning RCB 18 ఏళ్ల తర్వాత చాలా emotional moment, not only for him, for the entire country. That was an emotional moment.
Yeah.
So that was my feeling and also felt relief.
Yes.
ఎవరు గెలిచినా ఓకే. నేను మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఈసారి ఒక కొత్త ఛాంపియన్ చూడాలి అని అనుకున్నాం.
కొత్త ఛాంపియన్.
కానీ దాంట్లో RCB అవడం మరింత హ్యాపీ, ఎందుకంటే వీళ్ళు చాలా దగ్గరగా వచ్చారు, 3 ఫైనల్స్కి వచ్చారు. అదే పంజాబ్ ఏంటంటే పంజాబ్ హ్యాస్ డన్ వెల్, 11 ఏళ్ళ తర్వాత ప్లే ఆఫ్స్కే వచ్చారు వాళ్ళు. సో ఒక స్టెప్ క్లోజర్ వచ్చారు, ఫైనల్ కూడా వచ్చారు, నెక్స్ట్ సీజన్ గెలుస్తారు.
యా,
సో వాళ్ళు 11 నుంచి ప్లే ఆఫ్స్ కూడా, RCB రెగ్యులర్గా ప్లే ఆఫ్స్కి వస్తుంది, కానీ వాళ్ళ ప్లే ఆఫ్స్ కూడా రాని టీము ప్లే ఆఫ్స్కి రావడంతో పాటు ఫైనల్ కూడా రీచ్ అయింది, ముంబైని ఓడించింది. వాళ్ళు ఓడిపోయినా కూడా వాళ్ళకి తలెత్తుకుని వెళ్తారు వాళ్ళు. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్కి విపరీతమైన ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడుతుంది.
ఏర్పడింది నిజంగా.
సో శ్రేయస్ అయ్యర్ ఓడినా సరే అతనికి చాలా ఒక హీరో ఇమేజ్ వచ్చింది ఖచ్చితంగా.
అంటే ఫ్యూచర్.
అండ్ ఆ టీంలో ఉన్న youngsters, uncapped players Priyansh Arya, Prabhsimran Singh, Shashank Singh, Nehal Wadhera, తర్వాత మనకి వీళ్ళందరూ, ఈవెన్ వైశాఖ విజయ్ కుమార్, చాలామంది అన్క్యాప్ ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళందరి పర్ఫార్మెన్స్ నిజంగా వాళ్ళకి వాళ్ళెవరు నోబడి వాళ్ళ గురించి వాళ్ళు ఓడిపోయినందుకు ఎవరు క్రిటిసైజ్ చేసే పరిస్థితి లేదు. They have done really well, maximum try చేశారు.
Yeah!
That was not their day. So we feel sorry for Punjab Kings and happy for RCB.
పంజాబ్‌కి ఫైనల్‌కి తీసుకొని వచ్చిన శ్రేయస్‌ని చూస్తూ ఉంటే అది ఫ్యూచర్ ఇండియన్ కెప్టెన్ మరి శ్రేయాస్ అని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. దీన్ని ఎలా తీసుకోవచ్చు?
Why not? Why not? అంత మంచి కెప్టెన్. ఇప్పుడు అతని record speaks for itself.
Right.
మూడు టీమ్స్ని, డిఫరెంట్ టీమ్స్ని ఐపీఎల్ ఫైనల్ తీసుకెళ్ళామంటే అతను షార్ట్ స్టింట్ కెప్టెన్గా ఎన్నేళ్ళు చేస్తుంటాడు అతను? ఐదారు ఏళ్ళు చేస్తుంటాడు.
Yeah!
ఢిల్లీకి ఒక మూడు నాలుగేళ్ళు, మూడేళ్ళు చేసాడేమో. ఒకే ఇయర్ ఇంజర్డ్ అయ్యాడు, రెండేళ్ళు చేసినట్టున్నాడు ఢిల్లీకి. కేకేఆర్కి ఒక ఇయర్ చేసి టైటిల్ గెలిపించి పెట్టాడు. ఇక్కడ ఒక ఇయర్లోనే, ఫస్ట్ ఇయర్లోనే వాళ్ళకి ఇన్నేళ్ల లాంగ్ గ్యాప్ తర్వాత తీసుకెళ్ళారు. కొంత రికీ పాంటింగ్ రోల్ కూడా ఉన్నది, కానీ స్టిల్ ఆన్ఫీల్డ్ చేసే అతనే కదా.
Yeah!
And he performed also.
Yeah!
ఇప్పుడు మనం ఎక్కువ రిషబ్ పంత్ గురించి చెప్తాం. రిషబ్ పంత్కి 27 కోట్లు వచ్చింది. ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెజర్తో అది కుంగదీసింది అతన్ని, అందుకే bat. But the amount got by Shreyas was now no less.
Yeah!
He got 26.75 crores. అతనికి ఉంటుంది ఆ price tag pressure, captaincy pressure ఉంటుంది. అవేం ఫీల్ కాలేదు. He scored coolly, he scored 600 runs and అద్భుతంగా ఆడాడు.
Yeah!
మంచి స్ట్రైక్ రేట్ కూడా. సో శ్రేయస్ అయ్యర్ సరే టెస్ట్ మ్యాచ్లుగా అది తీసుకున్నారా లేదని పక్కన పెడితే, he should be regular in T20 and one days for now.
What is
రంజీలో అట్లా బాగా ఆడితే టెస్ట్ మ్యాచ్లో కూడా రావాలి. So we cannot ignore player like him in future at least.
And RCB గెలిచింది కాబట్టి we are very very happy, everyone is happy. And కొత్త ఛాంపియన్ని మనం ఐపీఎల్లో చూసాం. అండ్ సో మీ అనాలిసిస్ అనేది కూడా చాలా సూపర్గా ఇచ్చారు sir. So thank you, thank you so much.